హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో అయితే పండగ ముందు రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు టైం ఎంతైందో తెలుసా? ఇంచుమించు అర్ధరాత్రి 12 గంటలు కావస్తుందండి. బయట బజార్లో పెద్ద పెద్దగా మాటలు వినపడుతున్నాయి ఏంటో చూద్దామని బయటకు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, జనం అందరూ కూడా ఎవరు నిద్రపోకుండా ఆడవాళ్ళందరూ ముగ్గులు వేయటంలో, మగవాళ్ళందరూ చలిమంటలు వేయటంలో ఎంత బిజీగా ఉన్నారో చూసారా? ఇంతకు ముందైతే తెల్లవారుజామున వేసేవాళ్ళు చలిమంటలు, కానీ ఈ సంవత్సరం మాత్రం అర్ధరాత్రి నుంచే మొదలు పెట్టేశారండి. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఒక్క మా బావ తప్పనిచ్చి మిగిలిన వాళ్ళందరూ యంగర్సే. మీరు గమనించారా? మంటలు చూసారా ఎంత ఎత్తున ఎగిసిపడుతున్నాయో? ఈ మంటలు నైట్ అంతా మండినట్టే ఉన్నాయి ఫ్రెండ్స్. తెల్లవారేసరికి మంటలన్నీ పూర్తిగా ఆరిపోయి నిప్పుల మీద ఎన్ని తెప్పాళాలు నీళ్లు పెట్టారో చూసారా? ఉదయం అయితే టైం 7 గంటలైందండి. వాతావరణం మాత్రం చాలా ప్రశాంతంగా మనసుకు ఎంతో ప్లెజెంట్గా అనిపించిందండి నాకు. ఈ సంవత్సరం ఎందుకనో మంచు పెద్దగా పడలేదండి. ప్రతి సంవత్సరం అయితే భోగి రోజున బయట పెట్టిన బైకులన్నీ కూడా మంచుతో తడిసిపోయేవి. ఇక మేమైతే ఇప్పుడు కంచిచర్ల వచ్చాము ఫ్రెండ్స్. ఎందుకంటే మా చిన్నోడు సైకిల్ కొంచెం రిపేర్ వచ్చిందంట. వాళ్ళ డాడీ ఈరోజు ఖాళీగా కనిపించడంతో సైకిల్ బాగు చేపించమని మార్నింగ్ నుంచి ఒకటే ఏడుపండి. ఇక వాడి దెబ్బకు తట్టుకోలేక సైకిల్ని అయితే కంచిచర్ల తీసుకువచ్చాము. దారిలో ఇక్కడ చూడండి, ఈరోజు కూడా ఇంకా గాలిపటాలు అమ్ముతూనే ఉన్నారండి. కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు. మా పిల్లలైతే వారం రోజుల ముందు నుంచే వాళ్ళ డాడీని గాలిపటాలు కావాలని అడగటంతో వాళ్ళ డాడీ ఆల్రెడీ తీసుకువచ్చేసాడండి. ఇంటికెళ్ళిన తర్వాత అయితే వాటిని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అంతేకాదండోయ్, గాలిపటాలతో మా పిల్లలు చేసిన విన్యాసాలు కూడా చూద్దురు గాని. పండగ ఎఫెక్ట్కి రోడ్లన్నీ ఖాళీ అయిపోయాయి. మీరు గమనించారా? రోడ్లైతే చాలా బోసిపోయాయండి. రోడ్లు ఖాళీగా ఉన్నట్టే బట్టల షాపులు కూడా ఖాళీగా ఉంటాయేమో. అందులోనూ పండగ రోజు కాబట్టి పండగ ఆఫర్లు ఏమన్నా పెట్టారేమో కనుక్కుందామని షాప్కి వెళితే షాప్లో చూడండి ఎంతమంది జనం ఉన్నారో. ఇక ఆ జనాన్ని చూసి మేమైతే ఏమీ తీసుకోలేదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వద్దాంలే అని చెప్పి మళ్ళీ వచ్చేసామండి. ఈ షర్ట్స్ చూసారా ఫ్రెండ్స్? ఇవి పుష్ప షర్ట్స్ అంటండి. ఏ షాప్కి వెళ్ళినా కొత్త రకం మోడల్స్ అని చెప్పి ఈ షర్ట్ని చూపిస్తున్నారండి. ఇంతకీ మేము వచ్చిన పని అయితే అవ్వలేదండి. ఎందుకంటే సైకిల్ షాప్ అతను అక్కడ షాప్ క్లోజ్ చేసేసి ఎక్కడో వేరే చోట పెట్టాడంట. అడ్రస్ మాకు కరెక్ట్గా తెలియకపోవడంతో మా చిన్నోడైతే బొంగమూతి పెట్టుకుని కూర్చున్నాడండి. వాడు అలక తీర్చడం కోసం వాడు ఎప్పటి నుంచో వైట్ సాక్సులు కావాలని అడుగుతున్నాడు. అవైతే ఇప్పుడు కొనిపెట్టానండి నేను. ఇక ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసామండి. మా పిల్లలు చూడండి, వాళ్ళ డాడీ తెచ్చిన గాలిపటాలకి సూత్రం కట్టించుకుంటున్నారండి. ఇలా కొనుక్కొచ్చిన గాలిపటాల కంటే కూడా న్యూస్ పేపర్తో తయారు చేసినవైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. దానికి చీపురు పుల్ల అడ్డం వేసి చేస్తారు కాబట్టి అవి కొంచెం గట్టిగా ఉంటాయి. కానీ మోడల్ వైజ్గా, లుకింగ్ వైజ్గా ఇవే బాగుంటాయని మా పిల్లలు వాళ్ళ డాడీని అడిగి ఇవే తెప్పించుకున్నారు. అవి చూడండి, ఇలా ఎగరేశారో లేదో అలా వెళ్ళి చెట్టు కొమ్మకు అతుక్కుపోయిందండి.
వాళ్ళ డాడీ తీసి చేతికిచ్చే లోపే మా వాడు అడ్డం తిరిగి లాక్కునేసరికి అది చీపురు పుల్ల విరిగిపోయిందంట. నాకు మళ్ళీ కొత్త గాలిపటం కావాలని మా వాడు మొండి పట్టు పట్టాడు. వాళ్ళ డాడీ బయటికి వెళ్ళి కొనుక్కొస్తానన్నా సరే కాదు నేను కూడా వస్తానంటూ ఎలా గొడవ చేస్తున్నాడో చూడండి. వాడు మ్యాట్ మీద కూర్చున్నాడులేండి, అందుకే ఆ మ్యాటు వెనక్కి ముందుకి నెడుతూ ఉంటే వాడు జరుగుతూ ఉన్నాడు. వాళ్ళ నాన్న కూడా వాడిని కొంచెంసేపు సరదాగా ఏడిపించి తర్వాత ఎత్తుకొని షాపుకు తీసుకెళ్ళి మళ్ళీ ఒక గాలిపటం అయితే కొనిపెట్టాడండి. అదేంటో కానీ పిల్లలు ఎంత విసిగిచ్చినా ఏడిపించినా మా ఆయనకు అస్సలు కోపం రాదండి బాబు. నాకైతే వెంటనే కోపం వచ్చేస్తుంది. వాళ్ళ డాడీ మాత్రం చిన్నపిల్లలే తెలియదులే అని భలే నచ్చ చెప్తాడండి. ఇక ఈ పిల్ల సైన్యం అంతా డాబా మీదకి చేరి వీళ్ళ ఆటలు చూడండి. రకరకాల రంగుల గాలిపటాలను కొనుక్కొచ్చుకొని నాది బాగుందంటే నాది బాగుందని పోటీలు పడుతూ ఎవరికి వాళ్ళు ఆకాశంలోకి వదులుతున్నారు ఫ్రెండ్స్. ఇవి ఎగరటం కూడా భలే ఎగురుతున్నాయండి. పిల్లల్ని మేమైతే ఒంటరిగా వదిలేయలేదులేండి, మేము కూడా చూస్తూనే ఉన్నాము. ఎందుకంటే జాగ్రత్తగా ఉండకపోతే గాలిపటాలు ఎగరవేసేటప్పుడు ఎన్నో ప్రమాదాలు జరగటం మనం టీవీల్లో చూస్తూనే ఉన్నాం కదా. సో ఎవరైనా సరే కేర్ఫుల్గానే ఉండాలండి. గాలిపటాలు ఎగరవేసేటప్పుడు పిల్లల మొహాలు చూస్తే ఎంత సంతోషం వేసిందో తెలుసా? వాళ్ళ ముఖాలైతే సంతోషంతో వెలిగిపోయాయంటే నమ్మండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.